దేవునికి ప్రియమైన వారులారా, బాగున్నారా మీరందరూ కూడా? ఈ ఉదయకాలపు వాగ్దాన సందేశాల్లో మనం సమకూడి ఉన్నాము. ఉదయకాలమున మీ పడకల మీద మీరు లేచి ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఈ ఉదయకాలమున మీ కుటుంబాలు, మీరు ఏ అవసరత, ఏ అక్కర్ల కొరకు మీరు ఏ ప్రాంతంలో నుండి మీరు దేవునికి ప్రార్థన చేస్తున్నారు? నా దేవుని సన్నిధిలో ప్రియులారా, ఒక దైవ సేవకుడిగా ఈ గెత్సేమనే వాగ్దానపు సందేశాల నుండి మీకు వాగ్దానాన్ని అందిస్తూ ఉన్నాను. బైబిల్లో మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొరొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె గర్భాన్ని దర్శించెను. ప్రియులారా, ఈ ఉదయకాలం మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో, ఏ స్థలంలో ఉన్నారో, మీరు ఏం ప్రార్థన చేశారో, దేని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, నా దేవుడు ప్రియులారా హన్నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని బలమైన కార్యాలను నెరవేర్చినట్లుగా మిమ్మల్ని ఆయన ఈ ఉదయకాలమున జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి ప్రియమైన వారులారా, యవనస్తురా, యవనస్తురాలా, నా తోటి దైవ సేవకులారా, దైవ జనాంగమా, దైవ సేవకురాండ్లారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా, ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ ఉదయకాలమున మీరు భయపడొద్దు, నిరాశ చెందొద్దు. ఆయన మీతో ఇస్తున్న ఈ వాగ్దానపు సందేశాలలో ఉదయకాలమున ఈ గెత్సేమనే సందేశాల్లో దేవుడు మీతో చెప్పేది, సూటిగా మాట్లాడే వాగ్దానం ఏమై ఉన్నదంటే, మీ కార్యాలు, మొండి సమస్యలు, ఇదిగో మీ జీవితాల్లో దిగజారిన పరిస్థితుల్లో మీరు కృంగి ఉన్నట్లయితే నా దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆయన దానిని నెరవేర్చునుగాక, నడిపించునుగాక. నీ పరిచర్యను జ్ఞాపకం చేసుకుంటాడు, మీ ఆత్మలను జ్ఞాపకం చేసుకుంటాడు, మీ సేవను జ్ఞాపకం చేసుకుంటాడు, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటాడు, మీ ఉద్యోగాలను జ్ఞాపకం చేసుకుంటాడు, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన మీకున్న బలహీనతలను జ్ఞాపకం చేసుకుంటాడు, మీకున్న అప్పుల సమస్యను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు, మీకున్న శత్రు సమస్యలను జ్ఞాపకం చేసుకుంటాడు. ఉదయకాలమున మీరు లేచారు ప్రియులారా. హన్నా తన కుటుంబంలో ఉదయకాలమున వాళ్ళు ప్రార్థన చేసుకున్నప్పుడు అంటున్నాడు కదా, దేవుని యొక్క ఆత్మ వారిని సంధించింది, దేవుని ఆత్మ వారిని దర్శించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు దేవుని ఆత్మ వారిని సంధించిందో అప్పుడు ప్రియులారా ఆమె గర్భము నింపబడింది. ఉదయకాలమున దేవుడిస్తున్న వాగ్దానపు సందేశాలలో ఆయన మిమ్మలను ప్రియులారా తన కృపతో నింపుతాడు. ఉదయకాలమున ఆయన సంధిస్తాడు. గర్భము నింపబడినట్లుగా మీ గృహాలు, మీ ఆర్థిక అవసరతలను ఆయన నింపి నడిపించునుగాక. మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. మీరు ఎక్కడున్నారు, ఏ స్థలంలో ఉన్నారు మ్రోకరించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, మహిమా స్వరూపుడా, మీకు వందనాలయ్యా. హన్నా గర్భాన్ని మీరు సంధించి దర్శించినట్లుగా, నింపినట్లుగా నీ ప్రియులు ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకొని వారిని దర్శియండి, వారిని సంధించండి ప్రభువా. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి, వారి బలహీనతల్లో బలముని ప్రభువా, వారి సమస్యల్లో విడుదల ఇవ్వండి తండ్రి. వారి పోరాటాల్లో విజయం ఇచ్చి బలపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.